ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఫీల్డు మనం తయారు చేసిన మందులు, ప్రతి మందు దీని మీద అప్లై చేసి రైతులకి మనం ఇచ్చే సలహాలు ఏంటి, వాటి వల్ల ఉపయోగం ఉందా లేదా, అసలు మనం చేసే ప్రయోగం, మనం చెప్పే ఉత్పత్తి కానీ దాని పనితనం కానీ ఇక్కడే మనం సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి రైతులకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఇక్కడ మూడు రకాల క్రాప్స్ కనపడుతున్నాయి. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ ఇది దండికట్టు అనేది ఒక వెరైటీ. అవతల మీరు చూస్తుంది తేజ వెరైటీ, అది ఒక వెరైటీ. తర్వాత ఆ కింద కనపడేవి చిన్న మొక్కలు కూడా తేజ వెరైటీ. ఇప్పుడు మనం దీంట్లో ఒక ఆరు నుంచి ఏడు రకాల ప్రయోగాలు చేసాం. ఏం ప్రయోగం చేసాము అనేది ఒక్కొక్కటి మీకు అర్థమయ్యేటట్టు చూద్దాం. ఫస్ట్ కంప్లీట్గా ఈ ప్రాజెక్ట్ మొత్తం బయలాజికల్స్ తోటే పండించటం అనేది ఒక ప్రయోగం. దాని దాని ముఖ్య లక్షణం ఏంటంటే బయలాజికల్స్ తోటే పండించటం ఫస్ట్, అది ప్రిఫరెన్స్. ఇందులో ఎక్కడా కెమికల్ అనేది వాడలేదు. ఒకటి రెండు సందర్భాల్లో కెమికల్కు సంబంధించిన న్యూట్రియంట్స్ వాడాల్సిన పరిస్థితి వచ్చింది. వాడాల్సిన పరిస్థితి అంటే మొక్కకి రాలేదు. చాలామంది రైతులు న్యూట్రియంట్స్, కెమికల్ న్యూట్రియంట్స్ వాడుతున్నారు. మనం organic న్యూట్రియంట్స్ చెబుతున్నాం. జైమోషాల్ కానీ, తర్వాత సహస్ర ఎన్పికే కానీ, సహస్ర మైక్రో న్యూట్రియంట్స్ కానీ చెబుతున్నాం. కానీ తొంభై శాతం రైతులు న్యూట్రియంట్స్ కెమికలే వాడుతున్నారు. కాకపోతే మనం ఏం చేసామంటే ఒకటి రెండు సందర్భాల్లో మనం బయలాజికల్ న్యూట్రియంట్స్ కొట్టినప్పుడు ఏం గ్రోత్ ఉంటుంది, కెమికల్ న్యూట్రియంట్స్ కొట్టినప్పుడు ఏం గ్రోత్ ఉంటుంది అని రికగ్నైజ్ చేయటం కోసం మాత్రమే న్యూట్రియంట్స్, కెమికల్ న్యూట్రియంట్స్ వాడటం జరిగింది. అంటే దాని ఎఫెక్ట్ ఇప్పుడు చాలామంది రైతులకి ఏముంటుందంటే మనం న్యూట్రియంట్స్ జైమోషాలు చెప్పాము బయలాజికల్లో, fruiting, flowering, micro nutrients, nutrients అన్నీ బ్యాలెన్స్ కావటం కోసం. దానికి ఆల్టర్నేట్గా కెమికల్లో ఎక్కువ మంది రైతులు వాడుతున్నారు కాబట్టి దీన్ని దాన్ని కంపేర్ చేసి చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మాత్రమే two times or three times, రెండు సార్లు మూడు సార్లు మా వాళ్ళు డేటా మెయింటైన్ చేశారు. వాళ్ళు చెప్తారు ఎన్నిసార్లు వాడామనేది. బట్ అది న్యూట్రియంట్ బేస్లో organic న్యూట్రియంట్స్ వాడితే ఉన్న బెనిఫిట్స్ ఏంటి, కెమికల్ న్యూట్రియంట్స్ దీనికి దానికి వ్యత్యాసం ఏందని చెక్ చేయడం కోసం అదొక ప్రయోగం చేసాం. తర్వాత ఓ ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా, అది మన ట్రేస్లో పెంచాం ఆ మొక్కల్ని మొత్తం. పెంచిన తర్వాత వాటిని రీప్లాంటేషన్ చేయకుండా అలానే ఉంచి వాటంతటా పెరగటం కోసం అవకాశం ఇచ్చినప్పుడు అన్ని ట్రేస్లో ఉన్న అన్ని మొక్కలు పెరిగి ఏది దానికి ఆహార లభ్యత పెరిగిపోయి ఏది గ్రో అవుతుందో మిగిలిన దాన్ని తొక్కే పరిస్థితి వస్తుందో చూసి ఒక తొంభై రోజులు, ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు దాంట్లోనే ఉంచి బాగా నాసిగా ఉన్న మొక్కలు, పోయే స్టేజ్లో ఉన్న మొక్కల్ని తీసి అలా రీప్లాంటేషన్ చేసాం ఆ కింద మొక్కలు, అందులో ఉన్న మొక్కలే ఆ మొక్కలు. అయితే ఇదెందుకు చేసామనంటే మనం రైతులమి నారులు పెంచుకుంటాం. నారులు పెంచుకున్న తర్వాత అనుకూల పరిస్థితులు అననుకూల పరిస్థితులు వచ్చినప్పుడు వర్షాలు రావటమో, లేకపోతే ఇంట్లో వేరే సమస్యలు వచ్చో, పిల్లల ఎగ్జామ్స్ వచ్చినాయనో, లేకపోతే పిల్లల్ని కాలేజీల్లో జాయిన్ చేయాలనో, లేకపోతే ఇతర కారణాల వల్ల ఇన్ టైంలో ప్లాంటేషన్ చేయలేకపోతాం. మనం మొక్కని ముప్పై ఐదు నుంచి నలభై రోజుల్లో ప్లాంటేషన్ చేసుకోవాలి, మొక్కని తిరగనాటుకోవాలి నారుమట్టుల్లో నుంచి. కానీ అలాంటి సందర్భంలో ఒక ఎనభై తొంభై రోజులు కూడా నారుమట్టులోనే ఉంటాయి. తొంభై రోజుల తర్వాత కూడా పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పనులన్నీ చూసుకొని తను అనుకూల వాతావరణం వచ్చి రీప్లాంటేషన్ చెప్పే చేసేటప్పుడు మొక్క వయసుని ఎవరూ ఆపలేము. అలా అని చెప్పేసి ఆ నారుమడి వయసు ఎక్కువైపోయింది కాయదేమోననే భయంతో తీసేస్తే కూడా మళ్ళీ ఖర్చు పెరిగిద్ది. అలా కాకుండా అలా ఎనభై తొంభై రోజులు వయసు వచ్చిన నారుమట్టిని పెంచితే కూడా బయలాజికల్ అప్లికేషన్స్ ద్వారా దాన్ని సరైన సమయంలో సరైన ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ తీసుకురాగలుగుతామా లేదా అని నేను అర్థం చేసుకొని రైతులకు చెప్పడానికి కూడా ఆ ప్రాజెక్ట్ చేయటం జరిగింది. థర్డ్ వన్, అసలు గాలాడకుండా పరిస్థితి, ఆ ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు ఒక నెల రోజులు ఇరవై రోజులు గాలి లేని పరిస్థితులు ఏర్పడి, ఎండ లేని పరిస్థితులు ఏర్పడి మురికి వానలు పడితే కూడా వీటికి తెగుళ్ళు ఆశించకుండా, ఇప్పుడు పంటలో ఏమవుతుంది, ఎప్పుడైతే పంట మంచిగా పెరిగిన తర్వాత లోపల సాళ్ళకి సాళ్ళకి మధ్య గాలి ప్రసరణ లేనప్పుడు సహజంగా తాలుగా అయిపోతుంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ ఆ తాలుగాయ కాకుండా ఉండటం కోసం గాలి ప్రసరణ లేని పరిస్థితుల్లో కూడా పంటలో ఉత్పత్తి అయిన ఫ్రూట్ డ్యామేజ్ కాకుండా ఉండటం కోసం ఈ బ్యాక్టీరియాలు ఎలా పనిచేస్తాయి, గాలాడని పరిస్థితుల్లో కూడా ఈ బ్యాక్టీరియాలు పంట తెగులను ఆశించకుండా కాపాడుతున్నాయా కాపాడలేదని తెలుసుకోవటం కోసం ఆ ప్రాజెక్ట్ చేశాం. అది పోయిన తర్వాత ఈ ప్రాజెక్టుకు భిన్నంగా ఇక్కడ ఒక నాలుగు మొక్కలు పెట్టాం. ఇది ఒక వెరైటీ, ఇది వేరే వెరైటీ. ఈ నాలుగు మొక్కలకి అసలు ఏమీ ఇవ్వలేదు, న్యూట్రియంట్స్ ఇవ్వలేదు, సాయిల్ అప్లికేషన్ ఏమీ ఇవ్వలేదు. న్యాచురల్గా మనం పక్కనున్న మట్టిని తీసుకొచ్చి పెట్టి ఈ మొక్కలకు పెట్టాం. వీటితో పాటే దానికి కూడా మందులు స్ప్రే చేస్తున్నాం. అసలు బయలాజికల్ అప్లికేషన్స్ ఇవ్వకుండా, భూమి సాయిల్లో ఇవ్వకుండా పైన స్ప్రే చేస్తే పనిచేస్తాయా పనిచేయవా అనే విధానం కోసం కూడా ఇది ఈ నాలుగు మొక్కల్ని మనం చూడటం జరిగింది. ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ, ఈ నాలుగు మొక్కలు ఒక వెరైటీ, అదొక వెరైటీ, ఇలా రకరకాల ప్రయోగాలు చేయటం జరిగింది. అల్టిమేట్గా ఇప్పుడు మీకు ఈరోజు మీకు వివరించబోయేది ఏంటంటే, ఇది ప్లాంటేషన్ అంటే ఇలా మనం నార్మట్లో నుంచి తీసి ఇలా కుండీల్లో ప్లాస్టిక్ బ్యాగుల్లో పెట్టిన తర్వాత ఒక దగ్గర దగ్గరగా ఒక ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజులు ఫ్రీక్వెంట్గా మందులు కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత ఇక అప్పటికి ఆ ముప్పై నలభై రోజుల్లో ఒక ఎనిమిది నాలుగు రోజులకు నాలుగు రోజులకి ఒక స్ప్రే కాడికి సాయిల్లోనూ భూమిలోనూ మైక్రోబియల్ యాక్టివిటీ ఇచ్చాము. పైన పంట పైన కూడా తెగులు రాకుండా పురుగు రాకుండా ఫ్రీక్వెంట్గా ఒక నలభై ఐదు రోజుల వరకు పంట మీద ఈ బయలాజికల్స్ స్ప్రే చేసాం. ఆఫ్టర్ that ఒక నలభై ఐదు యాభై రోజుల తర్వాత ఇక పురుగు మందు తెగులు మందు స్ప్రే చేయటం మానేసాం. తెగులు మందు అంటే కొన్ని సందర్భాల్లో తెగులు మందు అంటే ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఇలాంటివి స్ప్రే చేసాము. పురుగు మందు అనేది కంప్లీట్గా బంద్ చేసాం. ఏదైతే బవేరియా బ్యాసియానా, వటిసెలంలో కానీ మెటారైజము, తర్వాత స్వాతి సౌమ్య, ఎలాంటి బయలాజికల్స్ పురుగు ఉధృతిని తగ్గించే బయలాజికల్స్ కంప్లీట్గా బంద్ చేసాం. ఎప్పుడు బంద్ చేసామంటే నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డోస్ ఇచ్చాం. ఈ పంటల మొత్తానికి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డోస్ ఇచ్చాం. డిసెంబర్ నెల మొత్తం కూడా ఒక్క బయలాజికల్ కూడా పెస్ట్ కంట్రోల్కి సంబంధించి పురుగును నివారణ కోసం ఒక్క బయలాజికల్ మందు కూడా స్ప్రే చేయాల డిసెంబర్ మొత్తం. ఇప్పుడు జనవరి ఇలా పదకొండవ తారీఖు, ఇది ఒక పదకొండు రోజులు, డిసెంబర్ నెల ముప్పై ఒక్క రోజులు, ముప్పై ఒకటి ఈ యొక్క పదకొండు నలభై మూడు రోజులు, అంతకుముందు ఒక రెండు రోజులు, ఓవరాల్గా నలభై ఐదు రోజులు. నలభై ఐదు రోజుల్లో దీంట్లో వచ్చిన మార్పు ఏంటని అంటే ఏమీ లేదు. ఒక్క పురుగు కూడా ఈ ఈ పంట మీద వచ్చి ఆకులు ఎండిపోయేటట్టు, లేకపోతే ఫ్లవరింగు ఫ్రూటింగు డ్యామేజ్ చేసేటట్టు, తర్వాత పుచ్చుకాయలు వచ్చేటట్టు ఏ విధమైన మార్పు నలభై ఐదు రోజుల దాకా పెస్ట్ కంట్రోలింగ్కి సంబంధించిన ఒక్క బయలాజికల్ అప్లికేషన్ చెయ్యకపోయినా కానీ సూపర్గా ఉంది. ఇది ఎందుకు చెబుతున్నానంటే బయలాజికల్ అప్లికేషన్స్ నువ్వు స్టార్టింగ్ నుంచి వాడేటప్పుడు సర్టెన్ పీరియడ్ వరకు దాన్ని పుషింగ్ చేయాలి. బయలాజికల్ అప్లికేషన్ ఏంటంటే పంట అడాప్ట్ చేసుకునే వరకు నువ్వు పుష్ చేయాలి, అంటే నంబర్ ఆఫ్ స్ప్రేస్ చేయాలి. చేసిన తర్వాత దానికి అడాప్టింగ్ అంటే మొక్క అడాప్ట్ చేసుకొని దాంట్లో లీఫ్లోను బాడీలోను స్ట్రక్చర్లోను ఈ బయలాజికల్ని అడాప్ట్ చేసుకొని వాటి పనితనం ప్రారంభించే వరకు నువ్వు పుష్ చేయాలి. ఆఫ్టర్ that నువ్వు అసలు పుషింగ్ అనేది నువ్వేమీ స్ప్రే చేయకపోయినా వాటి యాక్టివిటీ సాయిల్ నుంచి, క్లైమేట్ నుంచి, అన్ని భాగాల నుంచి అవి పనిచేయటం మొదలుపెట్టినప్పుడు అసలు పెస్ట్ అనేది రాదు. దానికోసమనే ఆ విధానం అలవాటు రైతులకి అర్థమయ్యేటట్టు చేయటం కోసం మనం ప్రయోగాత్మకంగా చేసి చూపించాలనే నేను నలభై ఐదు రోజుల వరకు ఏ విధమైన పురుగు మందు కొట్టకుండా మీకు ఈ ఫీల్డ్ చూపిస్తున్నా. తర్వాత ఈ తొంభై రోజులు తొంభై రోజులు అయిన నారుమట్టిని రీప్లాంటేషన్ చేసి మనం మొక్కల్లో ఇలా తొంభై ఐదు రోజుల వయసున్న నారుమట్టిని ప్లాంటేషన్ చేస్తే కూడా కాపులో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండమైన క్రాప్ పడుతుంది. ఎక్కడా కూడా క్రాప్ పట్టలేదని లేదు. ప్లస్ దానికి తొంభై రోజుల వయసులో రీప్లాంటేషన్ చేసిన మొక్కకు కూడా బయలాజికల్స్ ఇచ్చి తర్వాత నలభై ఐదు రోజులు పంట మీద పెస్ట్ కంట్రోలింగ్ ఇవి మందులు ఏమి వాడకపోతే కూడా బ్రహ్మాండంగా ఇవి కాయలు కాస్తున్నాయి, పూతలు పూస్తున్నాయి. ఇక్కడ మీకు ఎక్కడా కూడా ఒక నల్ల తామర పురుగు కానీ ఒక రెడ్ మైట్ కానీ కనపడతలేదు. మీరు చూసుకోవచ్చు, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఎవరైనా మా ల్యాబ్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా స్టడీ చేయొచ్చు ఇది వాస్తవమా కాదా అనేది. తర్వాత దీంట్లో కొంతవరకు అవతల మనం ఏదైతే క్లైమేట్ కంప్లీట్గా గాలి ప్రసరణ జరగని సందర్భంలో కూడా డ్యామేజ్ కాకుండా పండించిన పంట, ఇప్పుడు మనం రైతులు ఏం చేస్తారు, మొన్న రెండు తుఫాన్లు వచ్చేసరికి కెమికల్ ఫార్మింగ్లో తొంభై పర్సెంట్ మిరపతోటలు మొత్తం కూడా తాలుగాయలు అయిపోయినాయి. ఫస్ట్ కోతలోనే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ తాలుగాయలు అలా అయిపోయినాయి. కానీ మనం ఈ మొత్తం ఫీల్డ్లో నుంచి ఈ దరిదాపు ఒక నాలుగు వందల మొక్కలు, సుమారుగా ఒక నాలుగు నాలుగు వందల యాభై ఐదు వందల మొక్కలు ఉంటాయి అనుకోండి మొత్తం కలిపి. వీటన్నిటిలో నుంచి దగ్గర దగ్గరగా ఒక పది కేజీలు పండుగ తీయటం జరిగింది మొదటి కోత. ఎక్కడా కూడా ఈ పది కేజీల్లో వచ్చిన తాలుగాయ ఎంత అని అంటే కనీసం ఒక పావు కేజీ కూడా లేకపోతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా తాలుగాయలు కనపడలేదు. అయితే కొంత సమస్య ఏంది, ఇప్పుడు మీకు ఇక్కడ ఒక చెట్టు ఎండిపోతుంది, అలానే ఇక్కడ ఒక చెట్టు ఎండిపోతుంది, చివర్లు ఎండుతున్నాయి. That means ఇదేందని అంటే నెలల తరబడి కంప్లీట్గా గాలి ప్రసరణ విధానం లేకుండా ఉండటం వల్ల దగ్గర దగ్గర మూడు నెలల నుంచి ఇదే పరిస్థితి ఉండటం వల్ల ఇప్పుడు దాని యొక్క ప్రతికూల ఫలితం ఇప్పుడు చూపిస్తుంది. అంటే కాల వ్యవధిలో దానికి కావాల్సిన పరిస్థితుల్లో ఎప్పుడు చూపించలే. మా మామూలుగా అందరిది డ్యామేజ్ అయినప్పుడు ఇప్పుడు ఈ పంటలో తాలుగాయ రాలేదు. ఇంకా అలానే దానికి రీహాబిలిటేషన్ అంటే దాని సమస్యను నువ్వు పరిష్కరించకుండా అలానే మూర్ఘంగా ఉండటం వల్ల ఇప్పుడు వస్తుంది. మేము ఉంచాము, ఎందుకు ఉంచామనంటే కొన్ని మొక్కలు తీసేస్తే అసలు ఈ మొక్కలు ఎండిపోవు. కొన్ని మొక్కలను కనుక తీసేసినట్లయితే కొంచెం పాయలు చేయటం లేకపోతే గాలి ప్రసరణ జరిగినట్లయితే ఆ మొక్కలు చనిపోవు. కానీ ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి, ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి కేస్ స్టడీ లాగా చేద్దామని అనటం వల్ల ఇక వాటి సామర్థ్యం తగ్గిపోయి ఇప్పుడు ప్రభావవంతంగా పైకి ఎండిపోయినట్టు కనపడుతుంది. అంటే ఇది ఈ వ్యవస్థ మొత్తం దగ్గర దగ్గర నాలుగు నెలల నుంచి చేస్తూనే ఉన్నాం. ఒక్కరోజు కూడా దానికి గాలి ప్రసరణ జరిగే పరిస్థితులు కల్పించకుండా నాలుగు నెలల పాటు బయలాజికల్స్ తోటి మొక్కని బతికించవచ్చు అనేది మీకు తెలియజేయటం కోసం ఉంచాం. ఇప్పుడు దాని రిజల్ట్స్ కనపడుతుంది. అంటే నాలుగు నెలల పాటు ఒక సమస్యని రైతు అర్థం చేసుకోకుండా వ్యవసాయం చేస్తాడని నేను అనుకోను. కాకపోతే దాని టాప్ ఎండ్ ఎన్ని రోజుల వరకు దాని రెసిస్టెన్స్ వచ్చింది అనేది చూడటం కోసమే ఈ ప్రయోగం చేశాం. తర్వాత ఇంకొకటి ఇక్కడ చూడండి, ఇక్కడ నాలుగు మొక్కలు ఉన్నాయి. ఈ నాలుగు మొక్కలకి కూడా మనం న్యూట్రియంట్స్ కానీ సాయిల్ అప్లికేషన్ కానీ ఏమీ ఇవ్వలేదు. కనీసం పశువుల పెండ కూడా ఇవ్వలేదు. తర్వాత మైక్రోబ్స్ను కూడా ఇవ్వలేదు. భూమిలో ఇవ్వవలసిన మైక్రోబియల్ యాక్టివిటీని కూడా ఇవ్వాల. అలా ఇవ్వకపోవటం వల్ల పైన వీటితో పాటు అన్ని మందులు కొట్టాం. కానీ అలా సాయిల్ బేస్గా నువ్వు మైక్రోబియల్ యాక్టివిటీ ఇవ్వకపోవటం వల్ల వీటికి పనిచేసిన బయలాజికల్ మందులు వీటికి పనిచేయలేదు. వీటన్నిటికీ బ్రహ్మాండంగా పనిచేసినాయి. అదే బయలాజికల్ మందు దీనికి కొట్టినప్పుడే దీనికి దానికి సపరేట్గా ఏం కొట్టలే, అంతా మొత్తం ఫీల్డ్ మొత్తం మూడు రకాల మొక్కలకి నాలుగు రకాల మొక్కలకి ఒకే మందు కొట్టాం. కొట్టినప్పుడు ఏమవుతుంది, సాయిల్లో బయలాజికల్ ఇచ్చి సాయిల్లో బలవర్ధకమైన ఆహారం ఇచ్చిన మొక్కలన్నీ కూడా ఆ రెసిస్టెన్స్ని చూపిస్తున్నాయి. ఎక్కడైతే భూమి లోపల సాయిల్లో బయలాజికల్ అప్లికేషన్ ఇవ్వకుండా దానికి కావాల్సిన ఫుడ్ ఇవ్వకుండా నువ్వు పైన ఎన్ని మందులు కొట్టినా కానీ మొక్క పురుగుని అట్రాక్ట్ చేస్తుంది, డెఫిషిట్ని చూపిస్తుంది క్లైమేట్లో. ఇప్పుడు మనం ఒక మనిషి ఉన్నాము, ఆరోగ్యంగా ఉన్న మనిషి బ్రేవ్గా అంటే ఉత్సాహంగా కనపడతాడు, చూసే వాళ్ళకి కనపడతాడు, అందరికీ క్లైమేట్లో నువ్వు చూపిస్తున్నావు అంటే మనిషి గుర్తిస్తున్నాడు, పశువులు గుర్తిస్తాయి, ప్రకృతి కూడా గుర్తిస్తాయి. అదే నీకు నీలో నీరసత్వం ఉందనంటే మనిషి ఇమీడియట్గా గుర్తిస్తాడు. మనం రోడ్డు మీద పోతుంటే పక్కా తెలిసిన మనిషి ఏంటంటే, ఏంద్రా సన్నగా అయిపోయావు, ఏంద్రా వీక్ అయిపోయావు, కళ్ళు బయటకు వచ్చినాయి, కళ్ళు ఎర్రగా ఉన్నాయి, మనిషివి తగ్గిపోయావు, అన్నం తింటలేదా అని అడుగుతారు. అంటే ఏంది, మన బాడీలో ఉన్న యాటిట్యూడ్ క్లైమేట్లో కనపడుతుంది. అప్పుడు అడుగుతున్నాడు అవతల వ్యక్తి, నీ నీ ఒంట్లో ఏదో సమస్య ఉందిరా, హాస్పిటల్లో పోయి చూయించుకో అని చెబుతున్నాడు. అలానే ప్రకృతిలో మొక్కలో ఉన్న డెఫిషిట్ని ప్రకృతిలో ఉన్న పెస్ట్ గుర్తిస్తాయి, ఐడెంటిఫై చేస్తాయి. ఈ మొక్క నాకు ఫుడ్కు అనుకూలంగా ఉంది అనగానే దాడి చేసేస్తాయి. కాబట్టి ఆ అనుకూలత ఎందువల్ల వస్తుంది? ప్రకృతిలో వాటికి ఒక సెల్స్, ప్రతిదానికి ఫుడ్ ఆహార సచ్చి, పురుగు అనేది ఆహారం కోసం ప్రతిరోజు ప్రయత్నిస్తుంటుంది. ఎక్కడ దానికి కావాల్సిన ఫుడ్ దొరుకుతుంది, ఎక్కడ అనువైన పంట దొరుకుతుంది అని చెక్ చేస్తుంది. చెక్ చేసినప్పుడు ఏ పంటలో అయితే నువ్వు డెఫిషిట్, దానికి కావాల్సిన పంటకు కావాల్సిన మూలకాలను కానీ ధాతువులను కానీ లేకపోతే దానికి కావాల్సిన బయలాజికల్ యాక్టివిటీని కానీ నువ్వు ఇవ్వలేని సందర్భంలో అది ప్రకృతిలో నాకు ఈ సమస్య ఉంది అని చెప్పిద్ది. చెప్పినప్పుడు ఈ పురుగు వచ్చి దాన్ని అటాక్ చేసి డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఆ వ్యవస్థ అర్థం కావటం కోసమే ఈ ప్రయోగంలో ఎక్కడ బయలాజికల్ యాక్టివిటీ ఇవ్వకుండా పైన స్ప్రే చేసాం. మనం పైన స్ప్రే చేసినప్పుడు కూడా biological activity Swathi Soumya, B V M plus four, H P P plus three ఇవన్నీ వీటికి కూడా చేసాం. కానీ వాటి రెసిస్టెన్స్ని ఈ మొక్క అడాప్ట్ చేసుకొని గ్రో అయ్యి పురుగు బారిన పడకుండా ప్రయత్నించినప్పటికీ దానికి సాధ్యం కావటం లేదు. అందుకోసం మనం ఏం చేయాలంటే మొక్కకి కావలసిన సకల పోషకాలు, మైక్రోబియల్ యాక్టివిటీ భూమిలో ఇచ్చినప్పుడే మనం పంటల్ని విస్తృత స్థాయిలో లాభసాటిగా పండించగలమనేది ఈ యొక్క ప్రయోగం యొక్క సారాంశం. అయితే మా రిజోనా తను ఈ ఫీల్డ్ని టేకప్ చేసి ఏ ఏ సమయంలో ఎప్పటి నుంచి మందులు కొట్టాము, ఏ ఏ వెరైటీ మందులు కొట్టాము అనేది కోర్సులాగా రాసింది. ఆ మందుల వివరాలు మొత్తం తను చెప్పింది.
నేను జాయిన్ అయిన కొన్ని రోజులకి మేమేం చేసామంటే పశువుల ఎరువు, మేకల పెంటని తీసుకొని అందులో మన ఆరు రకాల బ్యాక్టీరియాలు ఇంకా ట్రైకోడర్మాని కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అట్లా చొప్పున వేసుకొని అందులో మిక్స్ చేసిన తర్వాత ఆ వచ్చిన మిక్స్చర్ని మేము ఈ మొక్కల మొదళ్ళ దగ్గర వేసాము. ఆ తర్వాత ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదో తారీఖు అక్టోబర్ నెలలో సీతాఫలం కానుగ ఆముదం ఎక్స్ట్రాక్ట్లని యాభై ఎంఎల్ చొప్పున ఐదు లీటర్ల నీళ్ళలో కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత ఇరవై ఆరో తారీఖు అక్టోబర్ నెల స్వాతి సౌమ్య మందులను స్వాతి పది ఎంఎల్, సౌమ్య పది ఎంఎల్ ఐదు లీటర్ల నీళ్ళలో కలిపి పిచికారీ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము గమనించినాము ఎక్కువ వైరస్లు, పురుగులు కొంచెం ఎక్కువగా గమనించడం వల్ల బయో ఎక్స్టిఎం అండ్ వైరోవిన్ ఒక్కొక్కటి ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున రెండు బయో ఎక్స్టిఎం వైరోవిన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత ఒకటో తారీఖు నవంబర్న Verticillium plus three, Beauveria plus three, Metarhizium plus three, Pochonia plus three, Paecilomyces plus three ఫంగస్లను ఐదు లీటర్లకి పదమూడు ఎంఎల్ చొప్పున ఒక్కొక్కటి పదమూడు ఎంఎల్ చొప్పున స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక మూడు నాలుగు రోజుల వ్యవధి తర్వాత నాలుగో తారీఖు నవంబర్లో Beauveria plus three, Verticillium plus three, Metarhizium plus three, Hirsutella plus three, seven in all మందులను ఐదు లీటర్లకి ఇరవై ఐదు ఎంఎల్ చొప్పున అంటే ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత పదకొండో తారీఖు నవంబర్ నెలలో బయో ఎక్స్టిఎం ప్లస్ వైరోవిన్ అనేది ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున రెండు బయో ఎక్స్టిఎం అండ్ వైరోవిన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు egg amino acid one M L per five litres of వాటర్కి five litres of water, seed weed twenty five M L per five litres of water, R K bacteria twenty five M L per five litres of water, Swathi Soumya ఒక్కొక్కటి ఇరవై ఐదు ఎంఎల్ చొప్పున ఐదు లీటర్ల వాటర్కి ఈ ఐదు కలిపి స్ప్రే చేయడం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్న. ఆ తర్వాత డిసెంబర్ ఆరో తారీఖున Trichoderma, Pseudomonas, Bacillus, Ampelomyces, R K bacteria ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున ఐదు రకాలు ఒక్కొక్కటి ఒక లీటర్కి ఫైవ్ ఎంఎల్ చొప్పున స్ప్రే చేయడం జరిగింది. ఐదు లీటర్ల వాటర్కి ట్వంటీ ఫైవ్ ఎంఎల్ చొప్పున ఒక్కొక్కటి స్ప్రే చేయడం జరిగింది. ఆ తర్వాత తొమ్మిదో తారీఖు డిసెంబర్ నెలలో బోరాన్ అంటే మేము కాయల మీద కొంచెం ఈ గీతలు రావడం కానివ్వండి, కాయ పగుళ్ళు స్టార్ట్ అయింది అని గమనించి ఈ పోషక లోపాలు ఏమన్నా ఉన్నాయేమో అని boron zero point two five grams, magnesium one point two five grams, calcium one gram, zinc zero point five grams per litre చొప్పున స్ప్రే చేయడం జరిగింది. ఈ విధంగా నా హ్యాండ్ ఓవర్లో ఈ స్ప్రేయింగ్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫంగస్ కల్చర్ చేయడం కోసం ఆ ల్యాబ్ దగ్గర ఉండడం జరిగింది. నా తర్వాత ఈ ఫీల్డ్ని నిఖితాకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
నేను ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత నార్మల్గా డిసెంబర్ తొమ్మిదో తారీఖు లాస్ట్ స్ప్రే చేయడం జరిగింది.
Boron, magnesium, calcium, micro nutrients, macro nutrients ఇవి ఉన్నాయి కదా, ఇవి స్ప్రే చేయడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడు కూడా స్ప్రే చేయలేదు. మళ్ళీ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న లాస్ట్ స్ప్రే చేయడం జరిగింది. దానికి కూడా దేనికి అంటే అక్కడక్కడ మేము ఆంత్రాక్నోస్ సిమ్టమ్స్ అనేవి గ- గమనించడం జరిగింది. దానికోసం అని చెప్పి మేము ఆంత్రాక్నోస్కి ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్ చొప్పున మేము ఆంత్రాక్నోస్ డిసీజ్కి బ్యాసిల్లస్, సూడోమోనస్, అలాగే ట్రైకోడెర్మా విరిడి, ఈఎం సొల్యూషన్, కొంచెం ఓడబ్ల్యూడిసిని కూడా యాడ్ చేసుకున్నాము. అలాగే యాంప్లోమైసిస్ని కూడా యాడ్ చేసి ఫైవ్ ఎంఎల్ పర్ లీటర్ చొప్పున మేము స్ప్రే చేయడం జరిగింది. చివరి స్ప్రే డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న జరిగింది. ఇప్పటి వరకు కూడా మేము పెస్ట్ కంట్రోల్ కానీ, డిసీజ్ కంట్రోల్ కానీ, అలాగే న్యూట్రియంట్ డెఫిషియన్సీ కానీ ఏ విధమైనటువంటి మందులు స్ప్రే చేయలేదు.
ఈ నలభై రోజులకి కూడా మేము ఎలాంటి స్ప్రేయింగ్స్ చేయకపోయినా ఈ పంట అనేది ఎలాంటి పురుగు తెగులు అనేవి గమనించట్లేదు. మేము ఎంత బాగా ఉందంటే చా చాలా చక్కగా కనిపిస్తుంది. ఎలాంటి పురుగు మందులు కానివ్వండి, ఎలాంటి ఫంగస్ బ్యాక్టీరియాని మేము స్ప్రే చేయలేదు. అయితే రైతులు ఈసారి వేసే ప్రతి రైతు ఈ బయోలాజికల్ కంట్రోల్ మీద అవగాహన తెచ్చుకొని మా వీడియోస్ చూస్తూ మేము చేసే పద్ధతులు, మేము చేసే స్ప్రేయింగ్స్, మేము ఎలా ఏ విధంగా స్ప్రేయింగ్ చేయమంటున్నామో అవి అవగాహన తెచ్చుకొని మీ పంటని పండించుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ ఎండాకాలంలో కూరగాయలు ఎక్కువగా పండించుకునే రైతులందరూ మా ఛానల్ని చూసి మా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటినీ అవగాహన తెచ్చుకొని మీ పంటని organic పంటగా పండించుకోవాలని కోరుకుంటూ,
బయలాజికల్స్ వాడకం పైన ఇంకా ఏ విధమైన సందేహాలు ఉంటే కింద ఆఫీస్ నెంబర్స్ ఉంటాయి, వాటికి కాల్ చేసి డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవాలి.
మా organicchillitrading ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా ఇతర రైతులకు షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో వ్యక్తం చేయండి. రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.